హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? నేను విదేశాలకు బయలుదేరక ముందు వచ్చిన పెళ్లి సంబంధాలు, అప్పుడు నేను మా మామయ్య వెళ్ళి పిల్లను చూడడము, అక్కడ జరిగిన అబాసు అన్నీ ఒక్కొక్కటే జ్ఞాపకం వచ్చి ఎంతోసేపు నాలో నేను నవ్వుకుంటూ కూర్చున్నాను. అప్పటి నుంచి పెళ్లి చూపులకు వెళ్ళడం అంటే ఒక విధమైన భీతి ఏర్పడ్డది. అప్పుడంటే కన్యను చూడడానికి ప్రయాణమవుతుంటే ఎంత కుతూహలంగానో ఉండేది. ఇప్పుడు ఉత్సాహం పోయింది. రెండు మూడు రోజులు మళ్ళీ మా నాన్న ఈ ప్రసక్తి ఏమీ తేలేదు. ఆయన పనులు ఆయన చూసుకుంటున్నాడు. నా పుస్తకాలతో నేను కాలక్షేపం చేసుకుంటున్నాను. నాలుగు రోజులు గడిచాయి. ఒకరోజు మధ్యాహ్నం భోజనాలైన తర్వాతను, ఏమిరా అబ్బాయి, మొన్న వచ్చిన పెళ్లివారికి ఎల్లుండి బాగున్నదని మనం పిల్లను చూడడానికి వస్తున్నామని నిన్ననే ఉత్తరం రాశాను. పిల్ల మనకు నచ్చితే మనం చేసుకుందాం. వారిచ్చే కట్నం కానుకలతోటి మనకేమీ నిమిత్తం లేదు, అవసరమూ లేదు. మనకు కావలసినది గుణవతి రూపవతి అయిన కన్య గాని కన్యతో వచ్చే బరువులేవీ కావు. ఇంతవరకు వారు నాతోటి ఆ ప్రశంస ఏమీ చేయలేదు. నేనంతకంటే అడగనూ లేదు. నేనిన్నంతవరకు కన్య తండ్రి యోగ్యుడని, వేదాధ్యయనపరుడని, కొంచెం ఛాందసుడని విన్నాను. అంతకు ఆ ఛాందసం ఆయనకే ఉంటుంది గాని పిల్లతోటి మన ఇంటికి రాదు గదా. కన్యను చూచుకోమని వారడగడం మర్యాద. మన తృప్తి కోసం వెళ్ళి చూడడం కూడా ఒక మర్యాదే. ఏమంటావు అన్నారు. నేను ఏమనను? ఈ నాలుగు రోజుల నుంచి ఈ సంభాషణ ఎప్పుడు జరుగుతుందా, నేనేమి అనాలా అని ఆలోచించుకుంటున్నాను. కానీ ఏమనాలో మటుకు ఒక నిర్ణయానికి రాలేకపోయాను. నేను సమాధానం ఊహించుకోకుండానే ప్రశ్న వేయనే వేశారు మా నాన్న అనుకుంటూ ఏదో ఒక మాట అనాలి గనుక, పోనిద్దురు, ఇప్పుడొచ్చిన తొందరేమిటి? పెళ్ళికి మీరంతా తొందరపడడానికి నేనేమి ఆడపిల్లను కాదు కదా. నేనింకా ఏం చెయ్యాలో, అనగా వ్యవసాయమో ప్లీడరీయమో ఉద్యోగమో ఏ నిర్ణయమూ చేసుకోలేదు కదా అన్నాను. దానికి దీనికి సంబంధమేమిటన్నారు మా నాన్న. నా జీవిత విధానంలో నా నిర్ణయాలను అనుసరించి నీ భార్య నీకు సహధర్మచారిణిగా ఉండవలసిందే కానీ నీకు నిర్ణయాలు చేసేది, నీవు చేసుకున్న నిర్ణయాలు మార్చేది కాదు కదా అన్నారు. మీరన్నదే మన సంప్రదాయం అనుకోండి. కానీ ఈనాటి ఆలోచన సరళి కొంచెం మారింది కదా. ఎక్కడి నుంచో పరాయి ఇంటి నుంచి మన ఇంటికి వచ్చి జీవితాంతం మనతోటి ఉండి అన్నింటా మనతో ఐక్యం కావలసిన మనిషి మన ఆలోచనలు మన పద్ధతులు కూడా తెలుసుకోవద్దా?
అందులో మంచి చెడ్డలు నిర్ణయించుకునేటప్పుడు ఆమె అభిప్రాయం కూడా మనము అడిగి తెలుసుకోవడంలోనూ, మనము అడక్కపోయినా స్వతంత్రించి తన సలహా చెప్పడంలోనూ తప్పేముంటుంది? మా అమ్మని మీరెప్పుడూ అడగరా? ఏ విషయంలోనూ ఆమెతోటి సంప్రదించరా? ఒక్క భోజన విషయంలోనేనా మా అమ్మ స్వతంత్రించి నిర్ణయాలు చేసుకునేది అన్నాను కొంచెం తొందరతో. ఆహా, అలాగా! నిజమే. మీ చదువుతో పాటు ఇతర విషయాలు కూడా చాలా వంట పడతాయన్నమాట మర్చిపోయాను. సరే పోనీ, అవన్నీ తరువాత ఆలోచించుకోవచ్చును. ముందు పిల్లను చూడవచ్చు కదా అన్నారు. రెండు మూడు నిమిషాలు మౌనంగా ఊరుకొని, ఆ అమ్మాయి వయస్సు ఎంతో అన్నాను. మా నాన్న ఎప్పుడూ మాటకి తడుముకోని మనిషి నిర్ఘాంతపోయి నా కేసి చూస్తూ కొంతసేపు ఊరుకున్నారు. అప్పటికి తేరుకొని నా అభిప్రాయం గ్రహించినా గ్రహించనట్టు నీ ఉద్దేశం అన్నారు. నా ఉద్దేశానికేమున్నది? మీరూహించినదే. నా వయస్సు ఇప్పుడు ఇరవై రెండో ఇరవై మూడో ఉన్నాయి కదా. ఇంకను ఆ పిల్లకు నాకు వ్యత్యాసం ఏం వుంటుందా అని ఊహిస్తున్నాను అన్నాను. కొంత తేడా ఉండే మాట వాస్తవమే. నీవు విదేశాలకు వెళ్ళకముందే ఒకసారి ప్రయత్నం చేసిన సంగతి నీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది. అప్పుడు అయితే ఈ ఆలోచనలేవీ మనకుండకపోయేవి. మరి ఇప్పుడు ఏదో కొంత తేడా తప్పనిసరి అవుతుంది. ఇంతకూ నేను వాళ్ళనడగలేదు. ముందు మనకు పిల్ల నచ్చడం, తరువాత జాతకం నచ్చడం ఇవి రెండూ అయితే అప్పుడే వ్యత్యాసం మాట నాకేసి చూస్తూ కొంతసేపు ఊరుకున్నారు. దానిని గురించి ఇంక వాదప్రతివాదాలు అనవసరమన్నట్టు ఆయన లేచి వెళ్ళిపోయారు. నేను తుదిమాట చెప్పే అవకాశం లేకుండా చేశారు మా నాన్న. అంతకంటే గట్టిగా నా పెళ్ళి సంగతి నా ఇష్టము వచ్చినప్పుడు, నా అవసరం వచ్చినప్పుడు నేను చేసుకుంటాను అని చెప్పే ధైర్యం ఇన్నేళ్ళు వచ్చినా, ఇన్ని దేశాలు తిరిగినా లేకపోయింది. ఇక చేసేదేమీ లేక ఏం జరుగుతుందో చూద్దామని నేను ఊరుకున్నాను. మూడవనాడు బాగా తొందరగా భోజనాలు ముగించుకుని పెళ్లి చూపులకు బయలుదేరబోతుండగా అమ్మను కూడా తీసుకువెడదామన్నాను. ఎందుకు? అనవసరం ఇప్పుడు. నాకు నచ్చితే మీ అమ్మకు నచ్చుతుంది. పైగా అక్కడ కొంత దూరం నడవలసి కూడా ఉంటుంది. మీ అమ్మ శ్రమపడలేదు. అన్నీ నిశ్చయమైతే తాంబూలాలు పుచ్చుకునేటప్పుడు ఎలాగూ చూస్తుంది అని. ఏమే, మేం వెళుతున్నాం అని ఒక కేక వేశారు మా నాన్న. మా అమ్మ ఏ పనిమీద ఉందో శుభం అని చేతులు తుడుచుకుంటూ నవ్వుతూ ఇవతలకు వచ్చి మమ్మల్ని సాగనంపింది. మధ్యాహ్నం సుమారు రెండు గంటలకు ఆ గ్రామం చేరుకున్నాము. వారు మా రాకకై అన్నీ సిద్ధం చేసుకుని వీధి అరుగుమీదనే కూర్చొని నిరీక్షిస్తూనే ఉన్నారు. మమ్మల్ని చూడడంతోటే మేము వస్తున్నామని లోపలికి కేకవేశారు. యజమానురాలు పాదప్రక్షాళనకు నీళ్లు తీసుకువచ్చి పెట్టింది. లోపలికి వెళ్ళి కూర్చొని కొంచెంసేపు ఆ మాటా ఈ మాటా అయిన తరువాతను.
ఏమే, అమ్మాయిని ఇంక తీసుకురావేమని భార్యను కేకవేశారు. మొన్న మా ఊరు ఈ శాస్త్రులుగారితో వచ్చిన ఆయన కూడా సావిట్లో ఉన్నారు. మరెవరో ఒకరిద్దరు కూడా ఉన్నారు. ఇంతలోకే శాస్త్రిగారి భార్య కుమార్తెను తీసుకుని సావిట్లోకి వచ్చింది. ఇలా కూర్చోమ్మా అని అక్కడున్న చాప మీద కూర్చోబెట్టి పిల్ల వెనుకను తను నిలబడి ఉన్నది. లోపల గుమ్మంలో ఇంకెవరో ఇద్దరు ముగ్గురు ముత్తైదువులు వేడుక చూస్తున్నారు. మొదట వీధిలో తల్లిని చూసినప్పుడే నాక్కొంచెం అనుమానం కలిగింది. ఇప్పుడు పిల్లను చూడడంతోటే నా అనుమానం రూఢి అయినది. పిల్లకు పదకొండేళ్ల కంటే ఉండవు. సన్నగా, చాలా అర్భకంగా, బాగా నల్లగా కనపడ్డది. ఆ పిల్లలో స్ఫుటంగా కనపడేది కళ్ళు ఒక్కటే. ఇక నా పిల్లను చూడవలెననే కుతూహలం నాకెంతమాత్రం కలుగలేదు. ఒక్క క్షణం మా నాన్నకేసి చూశాను. ముఖం చూస్తే ఆయనకూ నచ్చినట్లు కనబడలేదు. ఇంకొక క్షణానికల్లా ఆయన కూడా ఇక్కడ నుండవలసిన అవసరం తీరింది అన్నట్టుగా బాగుంది శాస్త్రిగారూ, చాలా సంతోషం. ఇకను సెలవిప్పిస్తే అన్నారు. ఆ పిల్లను ఎవ్వరమూ ఏ ప్రశ్నా వేయలేదు. నీ పేరు ఏమిటని కూడా అడగలేదు. మా భావం వారందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఎవ్వరూ మాటాడలేదు. సాయంకాలానికి కొంచెం కష్టమైనా మొగలుతుర్రు చేరుకున్నాము. దారి పొడుగునా మా నాన్న ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నేనేమి మాట్లాడను? ఇంటికి రాగానే మా ముఖం చూచి పెళ్ళి కూతురు ఎలా ఉన్నది? మా అమ్మకర్థమైనట్లుంది. ఆవిడ కూడా ఈ ప్రశంస ఏమీ చేయలేదు. ఆడపిల్లను కన్నవారు పిల్ల పుట్టింది లగాయత్తు దాన్ని అత్తింటికి పంపేవరకు ఒకటే ఆలోచన కదా! వారు సుఖంగా నిద్రపోరు. కనపడ్డ యువకులను నిద్రపోనివ్వరు. నెల రోజులు తిరక్కుండానే మళ్ళీ సంబంధం రావడం, మళ్ళీ చూడవలెనని నిశ్చయం చేసుకోవడం జరిగింది. ఈసారి పిల్ల తండ్రి పండితుడు కాదు. కానీ చాలా లౌక్యుడు. గడసరిలాగా కనపడ్డాడు. పిల్లను చూడడానికి బయలుదేరబోతుంటే ఎక్కడి నుంచో ఈ సంబంధం మాకు తగినది కాదని, పిల్ల తండ్రి పరమ దుర్మార్గుడని, ఇంకా ఏవేవో వారిని గురించి వర్ణిస్తూ ఒక ఆకాశరామన్న ఉత్తరం వచ్చింది. అనుకున్న ప్రయాణం ఆ పూటకు ఆపుచేసి మా నాన్న ఒక్కరు ఎక్కడికో వెళ్ళి సాయంకాలానికి చాలా అలసిపోయి ఇంటికి వచ్చారు. ఎవ్వరితోటీ ఏమీ మాట్లాడలేదు. స్నానం చేసి భోజనాల దగ్గర ఈ ప్రసక్తి తీసుకువచ్చారు. మనవాడి అదృష్టం చాలా మంచిది గనుక ఈ సంబంధం తప్పిపోయింది. నేను రోజస్తమానమూ తిరిగి వారిని గురించి బోలెడన్ని వివరాలు తెలుసుకున్నాను. ఆ పిల్ల తండ్రి ఎంత లౌక్యుడో, ఎంత దుర్మార్గుడో తెలుసుకోవడానికి ఒక్క విషయం చెబుతాను. మనవాడికి కట్నం కింద కొంత రొక్కమే కాకుండా రెండు మూడు ఎకరాల భూమి కూడా ఇస్తామని, ఆ భూమి ఊరికి దక్షిణంగా ఉన్నదని, దాని నెంబరు ఫలానా అని కూడా నేనేమీ అడక్కుండానే మనకు కట్నం అవసరం లేదని చెప్పినా వినిపించుకోకుండానే వివరాలన్నీ నాతో చెప్పాడు. ఇవ్వాళ వాకబులో తెలిసిన విషయమేమిటంటే ఆ భూమి శ్మశానమని.
దానినానుకున్న బంజరు గ్రామ కంఠమని తేలింది. ఇటువంటి వాడిని ఏం చేస్తే పాపమున్నది? ఈ రహస్యం ఏనాటికీ బయటపడదనుకున్నాడా? ఎంత దుర్మార్గం! ఇటువంటి దురాలోచన నా జీవితంలో ఇంతవరకెప్పుడూ వినలేదు. మనవాడి జాతకం మంచిదని, చాలా మంచి సంబంధమే వస్తుందని నమ్మకమున్నది. కాని అయినప్పుడే అవుతున్నదన్నాడు. అయ్యా వీడిల్లు వల్లకాడుగాను అన్నది మా అమ్మ. నేనేమీ మాట్లాడలేదు. కొంచెం నవ్వు మటుకు వచ్చింది. ఈ అనుభవంతో కొన్ని రోజుల వరకు మళ్ళీ వివాహ ప్రశంస ఏమీ జరగలేదు.